ఛత్రం సమర్పయేత్.
తర్వాత సమర్పించబడేటువంటి రాజలాంఛనం బంగారుమయమైనటువంటి ఛత్రము. దీనిలో అనంతుణ్ణి ఆవాహన చేస్తారు. మనకి ఏకఛత్రాధిపత్యము అంటే సామంతులంతా కూడా అయ్యా నీ ఏలుబడిలో మేమంతా కూడా సామంతులుగా ఉండటానికి నీ సామ్రాజ్యత్వాన్ని అంగీకరిస్తున్నాము అనే దానికి ఏకఛత్రాధిపత్యానికి ప్రతీకగా దీన్ని చేస్తారు. యునానిమస్ అంటారు కదా, ఏకగ్రీవంగా ఎన్నిక కాబడేటువంటి వ్యక్తి అన్నట్లుగా అలాగా రామచంద్రమూర్తిని చక్రవర్తిత్వాన్ని అందరూ కూడా సామంతరాజులు అంగీకరించడానికి ప్రతీకగా దీన్ని సమర్పించబోతూ ఉన్నారు. హిరణ్యగర్భ సమవర్తత.
ఓం హిరణ్యగర్భ సమవర్తత.
గర్భः సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. సదాధార పృథివేంద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్.
పతిరేక సదాధార పృథివేంద్యాముతే మాం కస్మై దేవాయ హవిషా
తదాధార పృథివేంద్యాముదే మాం తస్మై విషా విధేమ. జయ బోలో రామనారాయణ భగవాన్ కీ.
జై.
భగవతే శ్రీరామనారాయణాయ స్వర్ణఛత్రం సమర్పయామి. తతః విష్ణోరరాటమసీతి మంత్రేణ భగవతే శ్రీ రఘువీర.